హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నువ్వుల ముద్దలు తయారు చేస్తున్నాను. అరకిలో నువ్వులు తీసుకొని చాటలో వేసి చెరిగి పెట్టుకోవాలి. ఒక సెర్వలో నీళ్ళు వేసి రెండు మూడు సార్లు కడుక్కొని ఇట్లా గాలిచ్చి పెట్టుకోవాలి. బొక్కల గిన్నెలో క్లాత్ వేసుకొని ఇట్లా వడగట్టి పెట్టుకోవాలి. ఇట్లా గాలిస్తే ఇసుక వస్తుంది. ఫ్యాన్ కింద నువ్వులు ఇట్లా ఆరబెట్టుకోవాలి. రెండు గంటలు ఆరితే సరిపోతుంది, ఆరిపోతాయి. తొందరగా ఆరిపోతాయి. ఇట్లా ఇట్లా పొడి పొడి అయిన తర్వాత ఇంకా తీసి పెట్టు తీసుకోవాలి. రెండు గ్లాసులు నువ్వులు నేను తీసుకున్నాను. రెండు గ్లాసులు బెల్లం వేస్తున్నాను. ఇవి స్టవ్ మీద బాణలి పెట్టి నువ్వులు వేసుకొని అందులో వేయించుకోవాలి. నువ్వులు తొందరగా వేగుతాయి. చిటపట ఇట్లా ఎగిరేటప్పుడు ఇంకా దించేసి పెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకు పెట్టుకోవాలి. నేను ఒక కొబ్బరి ఒట్టి కొబ్బరి చిప్ప తీసుకొని దాంట్లో సగం తురుము బట్టి పెట్టుకొని ఇందులో కలుపుకున్నాను. నువ్వులల్లో నూనె ఉంటుంది, నెయ్యి వేసుకోని అవసరం లేదు. ఇట్లా చేతిలో వేసుకొని ముద్దలు చేసుకుంటే ముద్దలు తయారవుతాయి. ఇది ఎముకల బోన్ స్ట్రెంత్ పెంచుతుంది, నువ్వుల బలము. ఇట్లా నువ్వులన్నీ ముద్దలు చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన నువ్వుల ముద్దలు తయారు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.